అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా EPFO అకౌంట్ ఉన్న వారందరికీ మరో శుభవార్త అయితే వచ్చేసింది. రేపటి నుంచే కొత్త సౌకర్యం అయితే కనుక రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మిగిలిన వారికి కూడా సమాచారం అందుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ చందాదారులందరికీ కూడా కేంద్రం మరో శుభవార్త చెప్పింది. ఇక నుంచి ఏటీఎం ద్వారా కూడా ఈపీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చని కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అయితే వెల్లడించారు. అయితే గత కొద్ది రోజులుగా ఈ ఏటీఎం ఆప్షన్ అయితే రాబోతోంది రాబోతోంది అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఇదైతే కనుక నిన్నటి రోజు లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ బేగంపేటలోని బ్రాహ్మణాడిలో నూతనంగా నిర్మించిన EPFO కార్యాలయ భవనం, తెలంగాణ ప్రాంతీయ కార్యాలయం, బంజారాహిల్స్ రీజనల్ కార్యాలయ భవనాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి మాండవీయ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాండవీయ మాట్లాడుతూ employees provident fund organisation E P F O లావాదేవీలు ఇక త్రీ పాయింట్ ఓ వెర్షన్లోకి అయితే మారనున్నాయన్నారు. బ్యాంకు తరహాలోనే EPFO కార్యకలాపాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. EPFO చందాదారులు ఏటీఎం వద్దకు ఏటీఎంల వద్దకు వెళ్లి తమ ఈపీఎఫ్ డబ్బును డ్రా చేసుకోవచ్చని కేంద్ర మంత్రి తెలిపారు. చిన్న చిన్న సవరణలను ఆన్లైన్లోనే చేసుకునే వీలును కూడా కల్పిస్తున్నామన్నారు. అనంతరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ Sanath Nagar E S I hospital medical college number వన్గా నిలిచాయన్నారు. ఇందుకు మాండవీయకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో మరిన్ని ఆసుపత్రులు, వైద్య కళాశాలలు నిర్మించాలని ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని కిషన్ రెడ్డి తెలిపారు. రామగుండం వంటి చోట్ల కేటాయిస్తే పనులు ప్రారంభిస్తామని కేంద్ర మంత్రి చెప్పారు. ఇక సిద్దిపేటలోని ఈపీఎఫ్ కార్యాలయాన్ని వేరొక కార్యాలయంలో విలీనం చేస్తున్నారనే వదంతులు వస్తున్నాయి. ఈ ఆ కార్యాలయాన్ని అక్కడే కొనసాగించేలాగా అనుమతించాలని కేంద్ర మంత్రి మాండవీయను మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కోరారు. ఈ క్రమంలో స్పందించిన కేంద్ర మంత్రి మాండవీయ ఆ కార్యాలయాన్ని సిద్దిపేటలోనే కొనసాగించాలని కేంద్ర ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ రమేష్ కృష్ణమూర్తిని ఆదేశించారు. ఈ క్రమంలో కేంద్ర మంత్రికి రఘునందన్ రావు ధన్యవాదాలు తెలిపారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓలో ఏటీఎం ఆప్షన్ అయితే వచ్చేసింది.